శ్రీమాత్రే నమః. Mi teluginti ammayi Latha vlogs. గణపతికి ఎంతో ఇష్టమైన కుడుములండి. నార్మల్ కుడుముల కన్నా ఈ కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. పూర్ణం కుడుములు ఎంత ఇష్టం లేని వాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి. తయారు చేసే విధానం, ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని గ్లాస్ పప్పు వేసుకోవాలండి. గ్లాస్ పప్పు వేసుకొని బాగా కడిగి పెట్టుకోవాలి. గ్లాస్ పప్పుకి పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసుకొని 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత మెత్తగా కలుపుకోవాలండి. మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చిన్న గ్లాస్ నిండా పప్పు వేసుకున్నాం కదండి, ఏ గ్లాస్తో పప్పు వేసుకున్నామో ఆ గ్లాస్తోనే బెల్లం వేసుకోవాలండి. సరిపోతుంది. బాగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మెత్తగా కలుపుకోవాలండి. ఒక గ్లాస్ పప్పుకి గ్లాస్ బెల్లం సరిపోతుందండి. వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. సిమ్లోనే ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. అడుగు బాగా కలుపుకోవాలి. మెత్తగా బెల్లం కరిగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకుంటే సరిపోతుంది. ఇందాక గ్లాస్ పప్పుకు గ్లాస్ బెల్లం వేసాం కదండి. పచ్చివాసన పోయే వరకును ఉడికించుకోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది కొబ్బరికాయ. తర్వాత దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత యాలకుల పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూను వేసుకొని యాలకుల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. నెయ్యి అంతా పైకి తేలిపోవాలి, దగ్గరగా ఉడికిపోవాలండి. ఉండలు చుట్టుకునేలాగా ఉండాలండి. తర్వాత ఒక పళ్ళెంలోకి తీసుకొని అందులో కొంచెం కిస్మిస్లు వేసుకొని చిన్న చిన్న బౌల్స్లా చుట్టుకోవాలండి. అన్నీని చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో కళాయి తీసుకొని గ్లాస్ పంచదారకి గ్లాస్ నీళ్ళు వేసుకొని కొంచెం యాలకుల పౌడర్ వేసుకొని పంచదార కరిగే వరకు ఉంచుకోవాలండి. ఉంచుకొని కొంచెం కొంచెం వరిపిండి వేసుకుంటూను పిండి వేసుకుంటూను కలుపుకోవాలండి బాగానే, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. కొంచెం కొంచెం ఎవరైనా వేసే వాళ్ళు ఉంటే కలుపుకుంటూ ఉండండి, లేకపోతే మీరే అయితే కొంచెం కొంచెం వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక పళ్ళెంలో వేసుకొని బాగాన చపాతీ పిండిలా చేసుకోవాలండి. చిన్న చిన్న బౌల్స్లా చేసుకోవాలి. చేసుకొని చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న బౌల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకొని అన్నీ కూడా అలాగే చేసుకోవాలి. తీసుకొని చపాతీ పిండిలాగా మళ్ళీని పాముకొని చేసుకొని రౌండ్గా ఉండలు చేసుకొని పెట్టుకున్నాం కదండి, అది మధ్యలో పెట్టుకొని స్టఫింగ్ చేసుకోవాలండి. చుట్టూరును ఎక్కడ చిన్న కూడా గ్యాప్ లేకుండా మెల్లగానే నెయ్యి అప్లై చేసుకుంటూను రౌండ్గా చేసుకోవాలండి. మొత్తం అంతా కవర్ చేసి పెట్టుకోవాలి. పిండి అంతా చపాతీ పిండి ముద్ద అంతా మొత్తం రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలి. దాన్నే మళ్ళీ రౌండ్గా బౌల్లా చేసుకోవాలండి. ఎక్కడైనా గ్యాప్ వస్తే మొత్తం అంతా బయటకు వచ్చేస్తుందండి, పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. రౌండ్గా తీసుకొని పెట్టుకోవాలి. అన్నీ కూడా అలాగే చేసుకొని పెట్టుకోవాలండి.
ఒకటి ఎలా చేసానో అలాగే అన్నీ చేసుకొని పెట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఇంకో ఆవిరి కురుము తీసుకొని అందులో గ్లాస్ నీళ్ళు వేసుకొని ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఒక్కొక్కటి కూడా పెట్టుకోవాలండి. ఇందాక చేసినవన్నీ పెట్టుకోవాలండి. కుడుములన్నీ పెట్టుకోవాలి. ఎక్కడ ఎయిర్ గ్యాప్ లేకుండా చుట్టూ పెట్టుకోవాలండి. తర్వాత సిమ్లో పెట్టుకొని ఆవిరి పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేస్తాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన కుడుములండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.